మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. బరువు తగ్గాలి, బరువు తగ్గడానికి ఏమేం చేయాలి, ఈజీ వేలో బరువు ఎలా తగ్గచ్చు, అండ్ బరువు తగ్గిన వెంటనే మళ్ళీ పుటాన్ అవ్వకుండా ఎలాంటి బ్యాలెన్స్డ్ మీల్స్ తీసుకోవాలి, వీటన్నిటి గురించి చాలా కామెంట్స్ చూసాను నేను రీసెంట్ వీడియోలో. వెయిట్ లాస్ గురించి ఒక వీడియో చేయడం వల్ల సో చాలా కామెంట్స్ వచ్చాయి. చాలా తగ్గుతున్నాం మేడం బరువు డైట్ చేసినంత వరకు, మళ్ళీ డైట్ ఆపి ఒక రెండు రోజులు నార్మల్ ఫుడ్ తింటే దానికంటే తగ్గిన దానికంటే ఎక్కువ పుటాన్ అయిపోతున్నాం వెయిట్. అసలు వెయిట్ తగ్గాలంటే అసలు ఉప్పు కారాలు అసలు తినకూడదా, అంటే బాయిల్డ్ వెజిటబుల్సే తినాలా, నచ్చిన ఫుడ్స్ తినకూడదా అని ఒక కైండ్ ఆఫ్ డిప్రెషన్లో కూడా ఉంటారు కొంతమంది. సో బరువు తగ్గడం ఈజియెస్ట్ వే అండి. నేను ఒకటి చెప్తాను, మనకు నచ్చిన ఫుడ్డే తినాలి. మనకు నచ్చిన ఫుడ్ తింటూ బరువు తగ్గితేనే అది పర్మనెంట్ పాత్ అవుతుంది. సో చెప్పినట్టు మనము తక్కువ తినండి. సో బేసికల్లీ మనకి ఏంటంటే ఒక నాలెడ్జ్ ఉండాలి. ఒక మన బాడీలో మన స్టమక్ ఎంత సైజులో ఉంది, మనం ఫుడ్ తీసుకుంటే ఎంతసేపట్లో డైజెషన్ అవుతుంది, దాని తర్వాత మనం ఇమ్మీడియట్గా ఇవ్వచ్చా ఫుడ్, లేదంటే ఇమ్మీడియట్గా ఇస్తే మనం దాన్ని ఎలా డైజెషన్ చేసుకోవాలి, ఒక క్రమ పద్ధతిలో చాలా కామెంట్స్కి రెస్పాండ్ అయ్యి వీడియో చేయడానికి కారణం. సో మనం వెయిట్ లాస్ అంటే ఫస్ట్ ఏం చేస్తాము, ఎవరైనా సరే వెయిట్ లాస్ అనుకోండి, వెయిట్ లాస్ అని జాయిన్ అవుతారు. ఈ మధ్యకాలంలో వెయిట్ లాస్ కోసం చాలా రకరకాల బిజినెసెస్ అయిపోయాయి. వెయిట్ లాస్ అంటే ఎవరైనా సరే తక్కువ తినండి అంటాం, కానీ ఎక్కువ తినేసి బరువు తగ్గండి అంటారా? కామన్, ఎవరు అనరు. ఎందుకంటే ఎక్కువ తింటే ఆటోమేటిక్గా బరువు తగ్గం, పెరగడం తప్ప తగ్గడం అనేది జరగదు. అదేదో మనే మనకే ఇంట్లో మనం ఓన్గా తక్కువ తినుకుంటూ స్లీప్ ప్యాటర్న్ సెట్ చేసుకుంటే డెఫినెట్గా బరువు తగ్గుతాం. బరువు తగ్గడానికి ఎలాంటి ట్రీట్మెంట్స్ అవసరం లేదు. సింపుల్ వేలో ఫుడ్ కంట్రోల్గా తీసుకుంటూ ఈ జనరేషన్లో చాలా మందికి కంప్లీట్ ఇమ్మెన్స్ నాలెడ్జ్ ఉంది. ఫుడ్లో ఎంత న్యూట్రిషన్ తీసుకోవాలి, ఎంత ప్రోటీన్ తీసుకోవాలి, ఎంత కార్బోహైడ్రేట్ తీసుకోవాలి, ఆకుకూరలు తీసుకోవాలి, హెల్దీ ఫుడ్ అంటే ఏంటి, అన్హెల్దీ ఫుడ్ అంటే ఏంటి అందరికీ తెలుసు. కానీ చేయడానికి బద్దకించడం వల్ల ఒక గైడ్లైన్స్ తీసుకుంటే మనం మంచిగా వెయిట్ లాస్ అవుతామని చెప్పి జాయిన్ అవుతున్నారు. కానీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవ్వరు వెయిట్ లాస్ కోసం ఎక్కడ జాయిన్ అవ్వరండి. నేను చాలా మందికి చెప్తుంటాను, వెయిట్తో పాటు ఇంకా అదర్ దాన్ కంప్లైంట్స్ ఉంటే లైక్ పీసీఓడి ప్రాబ్లం కానీ, థైరాయిడ్ ప్రాబ్లం కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, ఈ కంప్లైంట్స్ ఉంటే డెఫినెట్గా డాక్టర్ని అప్రోచ్ అయ్యి మీరు ఖచ్చితంగా మంచి ప్రాపర్ డైట్ తీసుకుంటే ఆ సమస్య పోతుంది, దానివల్ల వచ్చే వెయిట్ కూడా తగ్గడానికి చాలా ఆస్కారం ఉంటుంది. బట్ ఓన్లీ బరువు ఉంటే మాత్రం సింపుల్గా నేను చెప్పిన పద్ధతిలో ఫాలో అయితే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరే వెయిట్ మిషన్లో చూసుకుంటూ ఈజీగా తగ్గచ్చు బరువు. ఎలాగా? నేను ఒకటే అంటాను, ఎవ్రీ డే బరువు తగ్గాలన్నా పెరగాలన్నా ఇంకేమన్నా అన్హెల్దీగా ఉన్నా హెల్దీగా అవ్వాలనుకున్నా బ్రెయిన్ యాంగ్జైటీ స్ట్రెస్ ఏదున్నా సరే, ఇంక్లూడింగ్ గట్ కూడా హెల్దీగా లేకపోయినా మనం చేయాల్సిన మొట్టమొదటి ప్రక్రియ పొద్దున్న లేచిన వెంటనే యోగా అండి. ఈ జనరేషన్లో లేట్గా లెగడము, మోషన్ పోస్ట్ పోన్ అయిపోవడము, ఇర్రెగ్యులర్ టైమ్స్కి తినడము, స్లీప్ సరిగా లేకపోవడం వల్ల న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, దానివల్ల రకరకాల హార్మోనల్ ప్రాబ్లమ్స్, దానివల్ల మెటబాలిజం స్లో అయిపోయి చిన్న ఇంత ఒక రో రెండు ముద్దలంత ఫుడ్ తిన్నా కూడా బరువు పెరిగిపోతూ ఉంటాం. మెయిన్ కాన్సెప్ట్ ఏంటి, బరువు తగ్గాలి అంటే ఫస్ట్ మనం చేయాల్సిన మొట్టమొదటి ప్రక్రియ యోగా చేయాలి. డే స్టార్ట్ విత్ యోగా. ఏదో ఒక యాక్టివిటీ, ఇద్దరు రన్నింగ్కి వెళ్తారా, వాకింగ్కి వెళ్తారా, యోగా చేస్తారా, compulsory any kind of yoga చేయండి, ఏదైనా చేయండి, కంపల్సరీ ప్రాణాయామ కంపల్సరీ ఉండాలి. Yoga is the best thing. But మీకు ఒకవేళ కుదరలేదు, కొంతమంది యోగా చేయడానికి అంటే లైక్ హెవీ వెయిట్ ఉన్నా కూడా చేయడానికి కష్టపడుతుంటారు. ఫస్ట్ స్టార్ట్ విత్ కొద్ది ప్రాణాయామ చేసుకొని వాకింగ్కి వెళ్ళండి. ప్రాణాయామ తప్పు వాకింగ్కి ఎలాగ వెళ్తున్నారు కాబట్టి స్టాండింగ్ ఎక్సర్సైజ్, తాడాసనం, వృక్షాసనం, కొద్ది కొద్దిగా కటి చక్రాసనం, స్లోగా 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 ఆసనాస్ పెంచుకుంటూ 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 ఇంకొద్దిగా మనం ఆసనాస్లో కూడా వెళ్ళిపోవచ్చు. సడన్గా మొత్తం యోగా చేయాలి, బరువు తగ్గిపోవాలని ఒక మ్యాట్ వేసేసుకొని యూట్యూబ్లో ఏదో పెట్టేసుకొని ఫుల్గా చేసేస్తారు. నెక్స్ట్ డే బాడీ పెయిన్స్ వచ్చేస్తే బాడీ కొద్దిగా వేడిగా అనిపించి జ్వరంలాగా అనిపించి చేయరు. చాలామంది ఇదే చేస్తారు పొరపాటు. యోగా కానీ any kind of physical activity చేసిన ఫస్ట్ వీక్ రోజు కొన్ని కొన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ బాడీ కంఫర్ట్లోకి వెళ్ళే కొద్ది పెంచుకుంటూ వెళ్ళాలి. సో బరువు తగ్గడానికి మేజర్ పార్ట్ మన బాగా యూజ్ అయ్యేది మార్నింగ్ లేచిన వెంటనే యోగా చేయడం. యోగాతో పాటు కంపల్సరీ అండి సోంపు ఉంటుంది కదా, సోంపు కొద్దిగా జీలకర్ర, కొద్ది సోంపు, కొద్దిగా మెంతులు ఉంటే కొద్దిగా మన ధనియాలు కూడా వేసుకోవచ్చు, కొన్ని ఫ్లాక్స్ సీడ్స్. ఈ ఐదే ఐదు రకాలు బెస్ట్ మన సీడ్స్ అన్నమాట. జీలకర్ర, ధనియాలు, మెంతులు, సోంపు and very important flax seeds. ఇవి ఐదుటిని ఒక అర స్పూన్ అర స్పూన్ అర స్పూన్ తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళలో చిన్న అల్లం ముక్క వేసుకొని లైట్గా మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని ఫస్ట్ యోగా అయిన వెంటనే any kind of first activity చేయాలి. యాక్టివిటీ అయిన వెంటనే ఫస్ట్ ఈ వాటర్ తాగండి. ఈ వాటర్ తాగిన జస్ట్ వేడి చేసుకొని మంచిగా ఫిల్టర్ చేసుకొని మంచిగా గ్లాస్ వాటర్ తాగండి. ఇంకెవరికైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది అనుకోండి, ఇంత ఇదే వాటర్లో కొద్ది పదిన పుదీనాకులు కూడా యాడ్ చేయండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా పోతుంది. అంతే ఈ వాటర్ తాగడం. ఈ వాటర్ తాగిన అరగంట తర్వాత మంచి క్యారెట్ జ్యూస్ కానీ, దానిమ్మకాయ జ్యూస్ కానీ, లేదంటే మంచిగా ఆరెంజ్ జ్యూస్ కానీ, లేదంటే కొద్ది క్యారెట్, బీట్రూట్, యాపిల్, ఉసిరికాయ ముక్క జ్యూస్ కానీ, ఇందులో ఏది కంఫర్ట్ అయితే ఆ జ్యూస్ తాగండి. ఆ పొద్దున వాటర్కి ఈ జ్యూస్కి మధ్యలో ఒక నలభై నిమిషాలు గ్యాప్ ఇచ్చి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మంచిగా కొన్ని ఓట్స్ తీసుకోండి, కొద్దిగా బీట్రూట్ తీసుకోండి, కొద్ది చిన్న అల్లం ముక్క, కొద్ది జీలకర్ర, కొన్ని పంకిన్ సీడ్స్, కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసేయండి దాన్ని. దాంతో మంచి దోశలు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి దోశలు. రోజు బీట్రూట్ కాకుండా ఒకరోజు క్యారెట్, ఓట్స్ ఉంటే ఓట్స్, లేదంటే రాగులు ఉంటే రాగులు వేయండి. బెస్ట్ రాగులు ఉంటే ఇంకా ఐరన్ డెఫిషియన్సీ కూడా పోతుంది. కొద్దిగా రాగి పిండి, కొద్దిగా క్యారెట్, కొద్దిగా beetroot seeds, pumpkin, watermelon, sunflower ఏది ఉంటుంది, కొద్ది కొత్తిమీర, పుదీనా, చిన్న అల్లం ముక్క, ఒక గ్లాస్ నీళ్ళు మంచిగా మిక్సీ పట్టేసి ఒక గంట సేపు అలా ఉంచిన తర్వాత మంచిగా బ్యాటర్ అవుతుంది. మంచిగా దోశలు వేసుకొని మంచిగా పుదీనా చట్నీతో తీసుకోండి. ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే డెఫినెట్గా బరువు పెరుగుతాం మనం. సో క్వాంటిటీ ఆఫ్ దోశలు రెండు తీసుకోండి, చిన్న చిన్న దోశలు విత్ ఏదైనా టమాటా చట్నీ కానీ పుదీనా చట్నీ కానీ హెవీగా అయిపోతుంది పల్లీ చట్నీ అవి తీసుకుంటే, కాబట్టి అవి అవాయిడ్ చేసి ఇలాంటి కైండ్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్. లంచ్కి వచ్చాక మంచిగా బ్రౌన్ రైస్, ఎక్కువ ఆకుకూర ఫ్రై, వెజిటేబుల్ కర్రీ, కొద్దిగా ఒకరోజు బొబ్బర్లు కర్రీ చేసుకోండి, ఒకరోజు శనగల కర్రీ తీసుకోండి, ఒకరోజు మంచిగా మీల్ మేకర్ కర్రీ తీసుకోండి, ఒకరోజు ఇలా కాంబినేషన్, ఒకరోజు మునక్కాడలు విత్ కాంబినేషన్ ఆఫ్ ఈ బొబ్బర్లు వేసుకొని కర్రీ చేసుకుని చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మంచి ప్రోటీన్కి ప్రోటీన్, కార్బోహైడ్రేట్, ఫైబర్ మొత్తం కాంబినేషన్లో విటమిన్స్, మినరల్స్ అన్నీ లంచ్లో దొరికిపోతుంది. క్వాంటిటీ చూసుకోవాలి, ఎంత తింటున్నాం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. అరిచెయ్యంత పొట్టలో మనం ఎంత ఇవ్వగలుగుతామో అంతే ఇవ్వాలి. మోర్ దెన్ ఇస్తే బరువు పెరిగిపోతాం. సో ఇంకా ఫోర్ టు ఫైవ్ మధ్యలో మంచిగా సినిమా ఉంటుంది కదా, దాల్చిన చెక్క కొద్ది జీలకర్ర వేసుకొని మరించుకొని మంచి గ్లాసులు తాగండి. డిన్నర్ ఎర్లీగా జొన్న రొట్టె కానీ రాగి రొట్టె కానీ తీసుకోండి. వెరీ సింపుల్, ఇదే డైట్ ఫాలో అవ్వండి, డెఫినెట్గా బరువు తగ్గుతామండి. బరువు ఉండాల్సిన దానికంటే రెండు మూడు కేజీలు నాలుగైదు కేజీలు ఎక్స్ట్రా ఉండడం వల్ల కంగారు ఏమీ లేదు. మేబీ మనం బాగా ఫిజిక్ మెయింటైన్, ఎందుకంటే కొంతమంది అసలు కంప్లీట్గా తినకుండా ఉంటారు బరువు తగ్గాలని. తినకుండా ఉండడం వల్ల ఇంకా బరువు పెరిగిపోతాం కానీ తరగడం అయితే జరగదు. ఉండాల్సిన దానికంటే రెండు మూడు కేజీలు ఎక్స్ట్రా ఉంటే డైట్ ఇలాగే మెయింటైన్ చేసుకుంటూ కొద్దిగా రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ చేస్తూ ఉంటే నెలలో ఆటోమేటిక్గా అది కూడా ఉండాల్సిన వెయిట్ కూడా తగ్గుతాం. సో బరువు తగ్గడం చాలా ఈజీ అండి. ఫస్ట్ ఏం చేయాలి, ఫిజికల్ యాక్టివిటీ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. సేమ్ నేను చెప్పిన ఫ్యాట్ అన్న ఫుడ్ ప్రాపర్గా తీసుకోండి. వాటర్ ఇంటేక్ బాగా పెంచుకోండి. అట్లీస్ట్ మనం three three and half four litres అన్న తాగుతున్నామా లేదా చూసుకోండి. వెరీ ఇంపార్టెంట్. మనం బరువు ఎంత పెరుగుతున్నా ఒక స్టాప్లోకి వచ్చాక వెయిట్ లాస్ అవ్వాలని వెయిట్ లాస్ అయిన తర్వాత మళ్ళీ పుటాన్, మళ్ళీ లాస్, మళ్ళీ పుటాన్ అవుతుందంటే డెఫినెట్గా బీ ట్వెల్వ్ టెస్ట్ చేయించుకోండి. బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నా సరే వాళ్ళలో కూడా తగ్గిన బరువు వెరీ ఇమీడియట్గా పెరిగిపోతూ ఉంటాం. మెయిన్ ఇంపార్టెంట్ నేను ఇప్పుడు చెప్పిన సేమ్ సింపుల్ ప్రాసెస్, యోగా చేసుకోవాలి, ప్రాపర్ డైట్ మెయింటైన్ చేయాలి, స్లీప్ తొందరగా తొందరగా పడుకోవాలి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనకి ఎంత టైంకు దొరికితే అంత తొందరగా పడుకోవడానికి ట్రై చేయండి. మొబైల్ యూజింగ్ తగ్గించి, ఎందుకంటే మొబైల్ వల్లే అర్థం నిద్రల డిస్టర్బెన్స్, మార్నింగ్ తొందరగా లేగట్లేదు, మెటబాలిజం డౌన్ అయిపోవడం, బాడీ అంతా డిస్కంఫర్ట్లోకి వెళ్ళిపోయి మోషన్ సరిగా రాకపోవడం, గ్యాస్ ఫామ్ అయిపోవడం, రకరకాల సమస్యలు. సో బరువు ఒకటే ఉంటే మాత్రం స్వతహాగా మీకు మీరే మీ చేతులారా హ్యాపీగా బరువు తగ్గచ్చు. కానీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ రాకుండా నేను చెప్పిన ప్రాపర్ డైట్ ఫాలో అయితే సరిపోద్ది. టేస్ట్కి టేస్ట్ ఉంది, క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ తగ్గిస్తున్నాం, హెల్తీగా ఉంటున్నాం, అన్ని సమస్యలు పోతాయి. సో ఖచ్చితంగా బరువు తగ్గాలనుకున్న డెఫినెట్గా ఈ డైట్ ఫాలో అవ్వండి. అండ్ వెరీ ఇంపార్టెంట్, మీకు ఏ క్వశ్చన్ ఉన్నా, ఎందులో ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ వెరీ ఇంపార్టెంట్, నీళ్ళు, స్లీపు, డైట్ ప్రాపర్గా తీసుకోవడం ఇది చాలా important. And very important yoga. ఇవి చేసుకుంటుంటే బరువు తగ్గి ఇంకా మీకు ఇంకేమన్నా హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి తగ్గి హెల్తీగా ఉంటారు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.